కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన అవినీతి ఆరోపణలపై వివరణ ఇవ్వాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కె తారక రామారావుకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. కాంగ్రెస్ నాయకురాలు ఆత్రం సుగుణ దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం భారత అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరిగింది. జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపింది. వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొంది. ఏం జరిగిందంటే, మూసీ ప్రక్షాళన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం 25,000 కోట్ల కుంభకోణానికి పాల్పడిందని కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. ముఖ్యంగా మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్టును కేంద్రంగా చేసుకుని ప్రభుత్వం భారీ అవినీతికి పాల్పడిందని ఆరోపణలు చేశారు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకురాలు ఆత్రం సుగుణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలపై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయగా 2024 సెప్టెంబర్లో ఉట్నూరులో కె తారక రామారావుపై కేసు నమోదైంది. కేటీఆర్ చేసిన ఆరోపణలపై తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నేతలు పలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. ఈ కేసు విషయంలో 2025 మార్చిలో కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. వివిధ వర్గాల మధ్య శత్రుత్వం రెచ్చగొట్టడం వంటి సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారని, జరిగిన విషయానికి ఈ సెక్షన్లకు సంబంధం లేదని పేర్కొన్న ధర్మాసనం ఏప్రిల్ 21న కేసును కొట్టివేస్తున్నట్లు తీర్పును వెల్లడించింది. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ కాంగ్రెస్ నేత ఆత్రం సుగుణ మే 19న సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకు నోటీసులు జారీ చేసింది. ఇప్పుడు ఈ కేసు మళ్లీ న్యాయపరంగా కీలక మలుపు తిరిగింది. ఈ అంశం మరింత దుమారం రేపే అవకాశాలున్నాయి.